NTR జిల్లా జి కొండూరు మండలం గడ్డమనుగు గ్రామంలో రైతులను ఆందోళనకు గురిచేస్తున్నాయి ఆఫ్రికన్ జెయింట్ నత్తలు. వంగ, టమాటా, మిర్చి, బొప్పాయి వంటి పంటలకు భారీ నష్టం కలుగుతుంది. ఇక వర్షాలతో నత్తల సంఖ్య విపరీతంగా పెరగటంతో రైతులు బెంబేలెత్తిపోతున్నారు. సరైన చర్యలు తీసుకుంటే సమస్యను నివారించవచ్చని ఉద్యానవన శాఖ అధికారులు చెబుతున్నారు.
NTR జిల్లాలో జి.కొండూరు మండలం ఉద్యాన పంటలకి బాగా ప్రసిద్ధి చెందింది. ఈ జి.కొండూరు మండలంలో వివిధ ఉద్యాన పంటలైనటువంటి మామిడి, జామ, నిమ్మ, కూరగాయలు, పూల పంటలు ఇవన్నీ కూడా దాదాపు రెండు వేల హెక్టార్ల విస్తీర్ణంలో రైతులు సాగు చేస్తున్నారు. రైతులందరూ కూడా ఇక్కడ బాగా అభ్యుదయ రైతులు, బాగా ఈ సాగు పద్ధతులన్నింటిలో కూడా ముందుగా ఉంటారు. గత కొన్ని రోజులుగా మన ఈ జి.కొండూరు మండలంలోని ఈ గడ్డమణుగు ఈ పరిసర ప్రాంతాల్లో మనకి ఈ ఆఫ్రికన్ జెయింట్ స్నేల్, ఆఫ్రికన్ నత్తలు అనేవి మనకి కనపడటం జరుగుతుంది. ఇవి ఏంటంటే మనకి గత కొన్ని రోజులుగా అధిక వర్షాల మూలంగా ఇవి గుడ్లు అన్నీ కూడా మనకి కుట్టు పై ప్రాంతాల నుంచి కొట్టుకురావడము, దానివల్ల ఇక్కడ ఈ గుడ్లన్నీ కూడా పొదిగిన తర్వాత మనకి ఇవి పెరిగి పెద్దదయ్యి ఇక్కడ ఉండే పంటలను మన ఈ గడ్డమణుగు ప్రాంతంలో ఆశించడం జరిగింది. మేము ఉదయం నుంచి కూడా డాక్టర్ వైఎస్ఆర్ Horticulture యూనివర్సిటీ, తర్వాత మా స్థానిక ఉద్యాన అధికారి, తర్వాత స్థానిక రైతు సేవా కేంద్రము, ఈ అధికారులతో కలిసి మేము వైఎస్ఆర్ Horticulture యూనివర్సిటీ సైంటిస్ట్తో కూడా మనం ఈ క్షేత్ర సందర్శన చేయడం జరిగింది. అంటే మనకి గోదావరి జిల్లాలు కానివ్వండి, అటు విజయనగరము, మన్యం జిల్లాల్లో ఉధృతి పోల్చుకున్నట్లయితే ఇక్కడ ఇక్కడ మనకి ఇంకా జస్ట్ మనకి ఈ తొలి దశలోనే ఉంది. దానికి తగ్గట్టు మనకి ఇక్కడ స్థానిక రైతులు కానివ్వండి, తర్వాత స్థానిక మీడియా వారు కానివ్వండి, సకాలంలో దీనికి మేలుకొని మన రైతులను కూడా మనకు చైతన్యవంతులు చేయడం జరిగింది. ఇప్పుడు ఎక్కడైతే మనం వీటిని ఉధృతిని కనుక గమనించామో వాటికి కొన్ని నివారణ చర్యలని వైఎస్ఆర్ Horticulture యూనివర్సిటీ శాస్త్రవేత్తలు మనకి సూచించడం జరిగింది. వాటిలో మనకి ముఖ్యంగా ఈ మనకి మెటాల్డిహైడ్ అనే మందు మనకి బలపాల రూపంలో దొరికిద్ది అనమాట. ఈ చాక్ పీసుల సైజులో ఉంటాయి. వాటిని మనం ఎకరానికి మూడు నుంచి ఐదు కిలోలు కనుక ఉదయం పూట కానీ లేకపోతే సాయంత్రం పూట కానీ చల్లగా ఉన్నప్పుడు కనుక మనం పొలంలో కనుక వెదజల్లుకున్నట్లయితే ఈ రాత్రిపూట ఎప్పుడైతే నత్తలు సంచరిస్తాయో అవన్నీ వచ్చేసి వాటిని తినడం మూలాన అవి చనిపోవడానికి ఆస్కారం ఉంటుంది. తర్వాత మనం వీటిని విషపెర్రలను తయారు చేసుకోవాలి. ఈ విషపెర్రలు తయారు చేసుకోవడానికి మనకి ఇరవై ఐదు కేజీల తవుడు, తర్వాత వంద గ్రాముల థయోడికార్బ్ అనే మందు, తర్వాత వంద గ్రాములు మనకి ఆముదం నూనె, తర్వాత బెల్లము, ఇవన్నీ కలుపుని మనం విషపేరం తయారు చేసుకుని ఉండలుగా చేసుకుని మన తోటలో వెదజల్లుకోవాలి. సాయంత్రం పూట కానీ లేకపోతే ఉదయం పూట కానీ. అప్పుడు కూడా ఇవి వీటి ఉధృతి తగ్గడానికి అవకాశం ఉంటుంది. తర్వాత మనకి ముఖ్యంగా ఇవి ఒక పొలం నుంచి ఇంకో పొలం వెళ్లకుండా ఉండటానికి మనం చేసుకోవాల్సింది ఏంటంటే, మనకి పాత గోనె సంచులు ఏదైతే ఉన్నాయో అవి తీసుకొచ్చి అవి మన ఉప్పు నీళ్ళలో కనుక ముంచేసి మన పొలం చుట్టూరు కనుక మనం కనుక పెట్టినట్టయితే అవి ఒక తోట నుంచి ఇంకో తోట వెళ్ళడానికి అవకాశం ఉండదు. ఇవి తొలి దశలోనే ఉన్నగా ఉన్నాయి కాబట్టి రైతులు ఎక్కడైనా కనుక గమనించినట్లయితే వాటిని ఈ గ్లౌజ్ దొరుకుని చేతులతో వాటిని తీసివేసి వాటిని నాశనం చేయాలి. దయచేసి ఎవరు కూడా నేరుగా పెట్టుకోవడానికి పట్టుకోవడానికి ప్రయత్నాలు చేయకూడదు. ఎందుకంటే ఇవన్నీ కూడా కొన్ని రకాల ద్రవాలు విసర్జిస్తాయి. అవి కొంతమందిలో మనకి అలర్జీ కలగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ గ్లౌజెస్లో పెట్టుకుని ఇవన్నీ కూడా చేతులతో ఏరివేసి వాటిని నాశనం చేయడం మంచిది. ఈ నత్త సోకినటువంటి ఈ గుల్లలు కానివ్వండి, ఇవన్నీ కూడా బయటకు తీసుకొచ్చి నాశనం చేస్తే వీటిని ఉధృతి తగ్గించుకోవడానికి మనకి అవకాశం ఉంటుంది. రైతులందరూ కూడా అక్కడక్కడే ఉన్నాయి కాబట్టి మనకి దీన్ని సామూహికంగా కనుక ఈ చర్యలు చేపట్టినట్లయితే మనం ఈ నత్తల్ని మనం ఈ తొలి దశలోనే మన ప్రాంతంలో అరికట్టడానికి అవకాశం ఉంటుంది. తద్వారా రైతులందరూ కూడా మేలు చేకూరును.